హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీకు గోధుమ పిండితో బిస్కెట్లు అయితే తయారు చేశానండి. అది మీకు ప్రాసెస్ అంతా ఈజీగా చూపించాలనుకుంటున్నాను. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. మీకు పిల్లలకి ఇప్పుడు స్కూల్స్ రీఓపెన్ టైం అవుతుంది కదండి, మనకి స్కూల్స్ తెరిచేసరికల్లా మనం ఇంట్లో ఏదో స్నాక్స్ రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళకి లంచ్ బాక్స్లో స్నాక్స్ వేయడానికి గట్టా కుదురుతుంది కదండి. ప్రాసెస్ చూపిస్తానండి చాలా ఈజీగా. ముందుగా అయితే గోధుమ పిండి ఈ కప్పుతో రెండు కప్పుల వరకు తీసుకున్నానండి నేను. నెయ్యి వచ్చేసి అదే సేమ్ కప్పుతోటి ముప్పావు వంతు నెయ్యి తీసుకున్నానండి, కాచిన నెయ్యి. అదే మెజర్మెంట్ కప్పుతోటి ఒక కప్పు పటిక బెల్లం పొడి తీసుకున్నానండి పంచదారకు బదులుగా. ఇది వచ్చేసి మీకు కాచిన నీళ్ళండి, వేడి నీళ్ళు చిన్న కప్పుతో తీసుకున్నాను వేసుకోవడానికి, పిండి కలుపుకోవడానికి. యాలకుల పొడి వచ్చేసి ఒక స్పూన్ అండి. ఇవండి కావాల్సిన పదార్థాలు కలుపుకోవడానికి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం నెయ్యి తీసుకున్న నెయ్యి కూడా దీంట్లో వేసేసుకుందాం. ముందుగా నెయ్యి వేసుకున్న తర్వాత దాంట్లోకి మీకు యాలకుల పొడి కూడా వేసేసుకుంటున్నానండి ఒక స్పూను. మీకు యాలకుల పొడి ఇష్టం లేకపోతే మానేయచ్చండి, పర్వాలేదు. ఇది వచ్చేసి పటిక బెల్లం పొడి అండి. పంచదార చిన్నపిల్లలకి పంచదార ఎందుకులే అని పటిక బెల్లం అయితే వాడుతున్నానండి నేను. పటిక బెల్లం పొడి కూడా వేసేసుకుని మొత్తం అంతా ఒక కప్పుకి రెండు కప్పులు గోధుమ పిండి అయితే పడుతుందండి. అందుకనే ఒక కప్పు పటిక బెల్లం పొడి తీసుకున్నాను. వేడి నీళ్ళు కూడా వేసేసుకుంటున్నానండి దాంట్లో. ఇవి కూడా వేసిన తర్వాత మొత్తం అదంతా కలిసేలాగా పటిక బెల్లం పొడి మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలండి, ఉండలు లేకుండా. మనం వేడి నీళ్ళు వేసాం కాబట్టి వెంటనే కరిగిపోతుందండి, ఎంతో టైం తీసుకోదు. ఇదంతా కలిసేలాగా చూసుకుని ఈ విధంగా మొత్తం అంతా కలిసిన తర్వాత ఈ విధంగా చూసుకోవాలి, ఉండలు లేకుండా. చూసారు కదా, అంతా కలిసిపోయింది. దాంట్లోకి మనం గోధుమ పిండి తీసుకుంటానని చెప్పాను కదండి, రెండు కప్పుల వరకు. రెండు కప్పులు గోధుమ పిండి అయితే వేసేసుకుంటున్నానండి నేను. రెండు కప్పులు పట్టిందండి ఆ కప్పుతోటే వేసుకుని మొత్తం అంతా మనం మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా అలా స్మూత్గా కలుపుకోవాలండి దీన్ని. మరీ చపాతీ పిండిలా ఓ రుద్దేయకూడదు, మామూలుగానే స్మూత్ స్మూత్గా కలుపుకోవాలి. మాకు గుల్లగా రావాలి కాబట్టి biscuits మనకి. ఈ విధంగా నేను మామూలుగా విస్కర్తో కొంచెం సేపులా తిప్పి తర్వాత చేత్తో అయితే ఉండ చేసేసుకుంటానండి. చూసారు కదా, ఈ విధంగా కలిసిన తర్వాత ఒకసారి మనం చేత్తో నెమ్మదిగా ఉండ కింద అయితే చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా ఉండ చేసుకుని అయితే పక్కన పెట్టుకుని మీకు కొంచెం జోరుగా అనిపిస్తే కొంచెం పిండి అయితే యాడ్ చేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి గుల్లగానే వస్తాయండి బిస్కెట్లు. నేను కొంచెం పిండి యాడ్ చేశాను, కొంచెం జోరు అయిందనేసి ఒక గుప్పుడు పిండి అయితే పట్టింది నాకు. ఈ విధంగా మరీ ప్రెస్ చేయకుండా అలా గుల్ల గుల్లగా కలుపుకొని ఇప్పుడు మనం బిస్కెట్లు అయితే తయారు చేసుకుందామండి. చూసారు కదా, పిండి అయితే కలిపేసుకుని ముద్ద కింద తయారు చేసి పెట్టుకున్నాను. కొంచెం పెద్ద సైజు ఉండల్లాగా తీసుకుని చపాతీ పీట మీద ఈ విధంగా పెద్ద ఉండ తీసుకోవాలండి, మరీ చిన్నగా కాదు. అంటే బిస్కెట్ కొంచెం మందంగా రావాలి కాబట్టి కొంచెం పెద్ద సైజే తీసుకోవాలి. ఇలా చేసుకున్న చపాతీ ఉండని ఇలాగ మొత్తం చపాతీ కర్రతో పైకి మొత్తం ఇలా ఒత్తుకోవాలండి. ఎటువంటి పిండి వేయనవసరం లేదు పైన. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మనం బిస్కెట్లు లేయర్లా రావాలంటే కనుక దాన్ని ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. మీకు చూపిస్తానండి ఇప్పుడు. నాలుగు వైపులా లోనకి ఫోల్డ్ చేసేస్తే మీకు అది పొరల పొరల కింద అయితే వస్తున్నాయి biscuits. మీకు చాలా లోన కూడా కుక్ అవుతాయి, క్రిస్పీగా కూడా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇది. ఈ విధంగా చేస్తే చూసారు కదా, ఆ విధంగా పొరల కింద వస్తుందండి బిస్కెట్ మీకు. ఇదంతా చేసిన తర్వాత దాన్ని ఒకసారి మళ్ళీ చపాతీ కర్రతో కొంచెం మందంగా ఒత్తుకోవాలి, మరీ పలచగా కాకుండా. బిస్కెట్లు మనకి దలసరిగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా మొత్తం రెండు వైపుల నుంచి చేసుకుంటూ ఉండాలి. చూపిస్తాను మీకు ఏ మందం, ఏ వైపు ఏ సైజు మందంగా ఉండాలో బిస్కెట్కి చూపిస్తానండి. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకుని మొత్తం పిండి అంతా నాలుగు వైపుల నుంచి ఇలా సమానంగా తీసుకున్న తర్వాత మందం చూపిస్తానండి మీకు ఏ సైజు మందం రావాలో చేత్తోటి. చూసారు కదండి, ఆ సైజు మందం రావాలండి మీకు. కొంచెం దలసరిగా ఉండాలి biscuits కి. నేనైతే చిన్న బాటిల్ క్యాప్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ సైజు కావాలితే ఆ సైజు biscuits రెడీ చేసి పెట్టుకోవచ్చు. అలా ప్రెస్ చేసుకుని అవన్నీ తీసి పక్కన పెట్టేసుకుని మనం మళ్ళీ మిగిలిన పిండి కూడా వేస్ట్ చేయని అవసరం లేదండి. మనం దాన్ని మళ్ళీ చపాతీలా చేసుకునేలాగా మందంగా బిస్కెట్లు అయితే చేసుకోవచ్చు చివరి వరకు. చూసారు కదండి, ఇలా అన్నీ ప్రెస్ చేసేసుకుని రౌండ్ షేప్లో మీకు ఏ షేప్ కావాలితే ఆ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే బాటిల్ క్యాప్ అయితే తీసుకున్నాను, చిన్నది, చిన్న సైజులో చేసుకుంటున్నాను. ఇలా మిగిలిన పిండిని కూడా మీరు ఏం వేస్ట్ చేయని అవసరం లేదండి, అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూసారు కదండి, అన్నీ తయారైన తర్వాత స్టవ్ వెలిగించుకుని నూనె అయితే పెట్టుకున్నానండి. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై అసలు హీట్ ఎక్కకూడదు ఆయిల్. చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మీకు టైం తీసుకున్నా పర్లేదు కానండి, చాలా స్లోగా వేయించుకోవాలి వీటిని. చూసారు కదా, బుడగలు వస్తున్నట్టు అలాగే రావాలండి, హైలో అయితే రాకూడదు. మంట చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి ఇవి. చాలా మీకు లోన కుక్ అవ్వకుండా పైన క్రిస్పీగా ఉండి మెత్తగా ఉంటాయండి హైలో పెట్టేసుకుంటే. అలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఉంటే లోన కూడా biscuits అన్నీ కుక్ అవుతూ ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూసారు కదండి, కొంచెం అలాగా మీకు వే పైన కలర్ వచ్చింది అనిపించిన తర్వాత అలాగా టర్న్ చేసుకుంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాత్రం ఫ్రై చేసుకోవాలండి దగ్గరే ఉండి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ తిప్పుకుంటున్నానండి ఒక్కొక్కసారి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి biscuits అయితే, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అలా చేసి పెట్టుకుంటే. హెల్త్కి కూడా చాలా మంచిదేనండి దీంట్లో వాడినవి కూడా పిల్లలకి.
ఇవన్నీ ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదండి, మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలి. వేసిన వెంటనే గరిటె పెట్టకుండా కొంచెం సేపు ఆగి ఈ విధంగా అయితే తిప్పుతూ ఉండాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేయించుకుంటూ మొత్తం అన్నీ ఫ్రై చేసి అయితే పక్కన పెట్టేసుకుందాం. చూసారు కలర్ చేంజ్ అయింది కొంచెం. ఇంకా కొంచెం అయిన తర్వాత తీసేద్దామండి. చాలా వెంటనే అయితే మెత్తగా ఉంటాయండి, కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీగా వస్తాయి బిస్కెట్లు మీకు ఇవి. చూసారు కదండి, కలర్ అయితే వచ్చేసిందండి మొత్తం. ఇంకా తీసేసుకోవచ్చు మనం. వీటన్నిటిని తీసుకుని ఒక ప్లేట్లో అయితే రెడీ చేసి పెట్టుకుందాం. ఆయిల్ లేకుండా టిష్యూ పేపర్ అయితే వేసానండి పీల్చుకునేలాగా. వీటన్నిటిని తీసి రెడీ చేసి పక్కన పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఫ్రై చేసేసుకుంటాను మిగతా కూడా. ఇలా అన్నీ తీసేసుకుని ఒకసారి వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనం గాలి చొరబడని డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే పిల్లలకి కొద్ది రోజుల వరకు తింటారండి చాలా ఇష్టంగా. చూసారు కదండి, మిగతావి కూడా మంట మళ్ళీ అది హీట్ ఎక్కింది కాబట్టి కొంచెం తగ్గించిన తర్వాత మళ్ళీ వేసానండి నేను వెలిగించి. ఎందుకంటే మాడిపోతాయండి మీకు పైన biscuits, లోనేమో కుక్ అవ్వకుండా మెత్తగా ఉంటాయి. అందుకే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి వీటిని. చూసారు కదా, వీటిని కూడా తీసేసుకుందాం. వీటన్నిటిని ఇలా వేయించుకున్న తర్వాత పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.